నమస్తే, నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్కు స్వాగతం. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి తయారు చేసుకుంటూ ఉగాది పచ్చడిలో మనం వాడే దినుసులన్నిటి గురించి తెలుసుకుందాము. వేప పువ్వు చేదు, చేదు జ్ఞాపకాలు. మామిడికాయ అంటే ఇంకా టెంక రాకుండా ఉన్నది తీసుకుంటాము, వగరుగా ఉండేది.
కొత్త సవాళ్లను ఎదుర్కొంటాం అన్నమాట. ఉప్పు జీవితంలో ఉత్సాహంగా ఉండడానికి తోడ్పడుతుంది. బెల్లం తీపి ఆనందంగా ఉండడానికి తోడ్పడుతుంది. మిరియాలు కారం సహనం కోల్పోయే పరిస్థితులను తీసుకొస్తుంది, అంటే ఇంచుమించుగా ఓపిక నశిస్తుంది అనమాట. మిరియాల ప్లేస్లో మీరు పచ్చిమిర్చి కూడా వాడుకోవచ్చు. చింతపండు పులుపు.
ఒక సమస్య ఏదైనా వచ్చినప్పుడు నేర్పుగా వ్యవహరించడం, అంటే ఆ సమయానికి తగినట్టుగా వ్యవహరించడం. ఇవన్నీ కూడా ఈ ఆరు రకాల రుచులు మన జీవితంలో కూడా ఎదుర్కొంటూనే ఉంటాము. షడ్రుచుల సమ్మేళనంగా ఉంటుంది మన జీవితం కూడా. ముందుగా నానబెట్టిన చింతపండు రసం తీసుకుని ఇంకొక పావు లీటర్ నీళ్లు పోసుకోవాలి. ఉప్పు ఒక స్పూను, బెల్లం నాలుగు నుంచి ఐదు స్పూన్లు, చిన్న మామిడికాయ ఒకటి పూర్తిగా వేసుకుంటాము. మిరియాల పొడి ఒక టూ స్పూన్స్ వచ్చేలాగా వేసుకుంటాము. ఆల్రెడీ మనం చెప్పుకున్నట్లుగా మిరియాల ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. వేప పువ్వు కూడా ఒక టూ స్పూన్స్ వేసుకుంటాము. ఇవన్నీ కలిపి తీసుకుంటేనే ఆ షడ్రుచులు అనేవి మనకి అందుతాయి.
పిల్లలతో
మనం ఈ పచ్చడి తినిపించాలి కాబట్టి వాళ్ళకి ఇష్టమైన అరటిపండు, ద్రాక్ష పళ్ళు, అలాగే జీడిపప్పు ఇవన్నీ కూడా వేయచ్చు. అరటిపండు వేస్తే చిక్కదనం వస్తుంది. అసలు సిసలైన ఉగాది పచ్చడి అంటే కనుక ఇప్పుడు మనం చెప్పుకున్న ఆరు రకాలు వేసుకోవచ్చు. ఇప్పటి వరకు మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.